హాయ్ అండి, ఈ వీడియో సేమియా ఉప్మా వెజిటేబుల్గా మనము పొడి పొడిగా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. నేను పెట్టే ప్రతి వీడియోస్ కూడా మీకు అప్డేట్ వస్తాయి. చూడండి, ముందుగా సేమియా ఉప్మాకి మనం కొన్ని వెజిటేబుల్స్ వేసి సేమియా ఉప్మా అయితే ఇలా రెడీ చేసుకుంటున్నాను. ముందుగా ఒక్క గ్లాసు లేదంటే మనకి సరిపోయినంత తీసుకుని మన క్వాంటిటీ ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మనకి సేమియా అనేది పొడి పొడిగా అవటానికి కొంచెం ఫ్రై అయితే చేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకుని ఒక బాండీ తీసుకుని దాంట్లో మనకి సరిపోయినంత ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత కొంచెం తాలింపు దినుసులు, పల్లీలు, జీడిపప్పులు వేసేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిర్చి లేదా మూడు పచ్చిమిర్చిలు కట్ చేసి అవి కూడా వేసుకుని, కొంచెం చిన్న క్యారెట్ కూడా చిన్న ముక్కలుగా తరుక్కొని అవి కొంచెం త్వరగా వేగటానికి ఒక స్పూన్ మనకి టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా కలిపిన తర్వాత దీంట్లో నేను పచ్చి బఠానీలు కూడా ముందుగా నానబెట్టి తీసుకున్నాను. అవి కూడా కలిపేసి కొంచెం సేపు మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ మూత పెట్టేస్తే మనకి చక్కగా మగ్గిపోతాయి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత నేను ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసి, నేను ఒక గ్లాసు సేమియా తీసుకున్నాను. సేమ్ అదే గ్లాసు వాటర్ తీసుకోవాలి. ఎన్నైతే సేమియా తీసుకున్నామో అంత వాటర్ తీసుకోవాలి. నేను ఆ గ్లాస్తో అయితే సేమియా తీసుకున్నాను. అదే గ్లాస్ వాటర్ పోసి నేను మరిగించుకుంటాను. బాగా మరగాలి వాటర్ అంతా కూడా. చూడండి, ఇలా పైకి వాటర్ ఇలా మరుగుతూ ఉన్న తర్వాత ఉన్నట్టు ఉన్నప్పుడు మనకి సేమియా కొంచెం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ఫ్రై చేసిన సేమియాస్ కూడా మొత్తం వేసేసి మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, మొత్తం కలిపిన తర్వాత ఈ విధంగా మనకి పైన మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే చూడండి అంతేనండి, సింపుల్గా సేమియా ఉప్మా అనేది పొడి పొడిగా మనకి బ్రేక్ఫాస్ట్ కింద ఇలా అయితే మనకి ఉపయోగపడుతుంది. చూడండి, చక్కగా పొడి పొడిగా మరి శుద్ధిగా లేకుండా పొడి పొడిగా సేమియా ఉప్మా ఉప్మా అనేది రెడీ అయిపోయింది. ఇంతేనండి. చూడండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, బాయ్, thank you.